కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన బీసీ కులగణన లెక్కలు ఒక తప్పుల తడకని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. ప్రభుత్వం వెల్లడించిన గణనాంకాల ప్రకారం హిందూ బీసీలు 46.25% అని, ముస్లిం బీసీలు 10.8% అని తేల్చి చెప్పి ముస్లింలను బీసీ వర్గంలో చేర్చి బీసీల హక్కులను కాలరాసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్పై urban MLA Dhanpal Suryanarayana media point వద్ద మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన బీసీ కులగణన లెక్కలు ఒక తప్పుల తడక అన్నారు. ప్రభుత్వం వెల్లడించిన గణనాంకాల ప్రకారం హిందూ బీసీలు 46.25% అని, ముస్లిం బీసీలు 10.8% అని తేల్చి ముస్లింలను బీసీ వర్గంలో చేర్చి బీసీల హక్కులను కాలరాసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. బీసీ బిడ్డల రిజర్వేషన్లను ముస్లింలకు పంచిపెట్టే రేవంత్ సర్కార్కు ముస్లింల వక్ఫ్ భూములను బీసీ బిడ్డలకు పంచే దమ్ముందా అని ప్రశ్నించారు. ఇది బీసీ డిక్లరేషన్ బిల్ కాదు, ఇది ముస్లిం రిజర్వేషన్ బిల్ అన్నారు. మతపరమైన ఈ రిజర్వేషన్లను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలపై నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రేమ ఉంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా ఏ తుంగలో తొక్కారో సమాధానం చెప్పాలన్నారు.
అసెంబ్లీలో ఇప్పటి వరకు రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అని చర్చ జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ మొదటి నుండి